తోటపల్లి గూడూరు మండలంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పేడూరు, కోవెరపాలెం, పాపిరెడ్డిపాలెం గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో ప్రజలు మంత్రికి బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా కోవెరపాలెం సర్పంచ్ తలమంచి సురేంద్రబాబుతో కలిసి మంత్రి మీడియాతో మాట్లాడుతూ మరొకసారి ప్రజలు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయటానికి సిద్ధంగా ఉన్నారన్నారు. చంద్రబాబు నాయుడు చెప్పే బొల్లి మాటలు వినటానికి ప్రజలు ఎవరూ సిద్ధంగా లేరని, అలీపురం రెడ్డికి మరొకసారి భంగపాటు తప్పదని ఎద్దేవా చేశారు. ప్రజలకు పథకాలు అందించడంలోనూ, రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలోనూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన కృషిని ప్రజలు మరిచిపోరన్నారు.
ఈ రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో ఎన్ని కార్యక్రమాలు అమలవుతున్నాయో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అమ్మఒడి అంటే పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పినవి చేరుస్తూ అంతకన్నా మిన్నగా ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా ఒకసారి మీరు ఆలోచన చేయండి. రెండు వేల రూపాయల పెన్షన్, రెండు వేల రూపాయల పెన్షన్. ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించమని కోరడానికి గ్రామాల్లో పర్యటిస్తున్నాం. గ్రామాల్లో పెద్ద ఎత్తున ప్రజలు, రైతులు, మహిళలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయమని ఇచ్చినటువంటి పిలుపుకి ఈరోజు చాలా భారీగా స్పందించి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ఈ రాష్ట్ర ప్రజలు సర్వేపల్లి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా మరలా అవకాశం ఇవ్వడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అనేక సందర్భాలలో ప్రజలకి వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించాం. కరోనా కష్టకాలంలో అండగా నిలిచాం. సర్వేపల్లిని నెల్లూరు జిల్లాలో ఉంచడానికి ప్రయత్నాలు చేసి సఫలమయ్యాం. కాబట్టి ప్రజలు సమస్య వస్తే పరిష్కరించడమే కాకుండా సమస్య రాకుండా చేయాలన్నటువంటిదే ప్రజాసేవకుడి లక్ష్యం. అందులో భాగంగా నూటికి నూరు పాళ్ళు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి నా శక్తి మేర సేవలు అందించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ధాన్యం ధరలు గతంలో సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మిల్లర్ల దగ్గర యాభై కోట్ల రూపాయల ముడుపులు తీసుకుని కనీస మద్దతు ధర పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు ఉంటే పన్నెండు వేల నుంచి పదమూడు వేల రూపాయలకు రైతులు తెగనమ్ముకున్నారు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకుండా నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు పుట్టి గిట్టుబాటు ధర ఉంది నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు ధాన్యం బస్తా మీద డబ్బు పెట్టి ఈరోజు వ్యాపారులు తీసుకెళ్లేటువంటి పరిస్థితి.
కాబట్టి అనేక రకాలైనటువంటి కరోనా కష్టకాలంలో అండగా నిలిచాం. కరోనా కష్టకాలంలో దాదాపుగా మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేశాం. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఎవరు సేవలు అందించారనేటువంటి దాని మీద స్పష్టత ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చెప్పి మోసం చేసినటువంటి విధానాలను గుర్తుకు తెచ్చుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికన్నా మిన్నగా చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఇంటికి చేర్చడనేటువంటి ఆలోచన ఉంది. ఈరోజు వాలంటీర్లు ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తే వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పెరుగుతుంది అని చెప్పి చంద్రబాబు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఈరోజు ఆ పేదవాడి ఇంటికి వెళ్ళేటువంటి దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళ పెన్షన్ని ఈరోజు ఇవ్వకుండా కక్ష కట్టి వాళ్ళ మీద ఈరోజు కక్షపూరితమైనటువంటి పనులకు దిగుతున్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి గుర్తించి ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్యాన్ ప్రభంజనం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తప్పనిసరిగా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా మరలా తిరిగి మూడోసారి మరోసారి భారీ మెజారిటీతో విజయం సాధిస్తాం. అందుకోసమే ప్రజల్లోకి వెళ్ళి మీరు మరొకసారి సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని కోరినప్పుడు ప్రజల నుంచి వచ్చేటువంటి ఆశీస్సులు, స్పందన ఈరోజు చాలా సంతోషకరంగా ఉన్నాయి, ఆ తృప్తి, ఆత్మ సంతృప్తి కలిగించేటువంటి విధంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వంలో చేసినటువంటి పనులే కాకుండా రాబోయేటువంటి ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి పనులు, ప్రజలు కోరుకునేటువంటి అన్ని రకాల పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.